హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి ఆనియన్స్ సమోసా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, నిదానంగా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. చాలా మంచిగా రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను ఒక స్టీల్ దౌరా తీసేసుకొని ఒక చిన్న కప్పుతోటి 3 కప్పులు అనేది మైదా పిండి అనేది తీసేసుకుంటున్నాను. ఈ విధంగా 3 కప్పులు మైదా పిండి తీసేసుకున్న తర్వాత మనకు ఉప్పు కావాలన్నా కానీ దాంట్లో వేసి కలుపుకొని మనకు సమోసా సీడ్స్ అనేది మంచిగా రావాలంటే కనుక పిండి అనేది మంచిగా కలిపేసుకోవాలి. దీంట్లో కావాలంటే ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేకుండా డైరెక్ట్ వాటర్ అయినా వేసేసి కలిపేసుకోవాలి మంచిగా. ఆ విధంగా కలుపుకునేటప్పుడు మనకు అంత లూజుగా లేకుండా అంత గట్టిగా లేకుండా అనేది
కంటి సమస్యలు చాలా వరకు దూరం అవుతారు సార్. దీన్ని కొంచెం కష్టం.
పిండి అనేది పిసికేసుకోవాలి.
ముద్ర అంటే భాష రైట్ ముద్రేసి రైట్ నుంచి నేచురల్
ఎంత మంచిగా పిసికితే అంత మంచిగా అనేది సమోసా సీడ్స్ అనేది మనకు వచ్చేస్తాయి.
జాగ్రత్తగా చూసుకొని సైడ్ మనకి
ఇప్పుడు సమోసా సీడ్స్ పిండి అనేది మంచిగా పిసికేసుకున్నాము. నొక్కితే కన్నా ఆ విధంగా ఉంటే మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా పిసుక్కునేట్టు. ఇప్పుడు ఒక ప్లేట్ అనేది వేసేస్తున్నాను. మనకు 4-5 ఆనియన్స్ తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని బాక్సులు బాక్సులుగా చిన్న చిన్నగా చేసేసుకోవాలి.
తక్కువ మసాలాతోని నేను ఆనియన్స్ మసాలా కూడా చూపిస్తాను. ఆ విధంగా బాక్సులు అనేది ఒక స్టీల్ బౌల్లోకి వేసిన తర్వాత ఒక గంట అనేది బాగా ఆరనిస్తే కనుక ఉల్లిపాయలు అనేది తడి అనేది పోతుంది. మంచిగా తినేదానికి కూడా బాగా ఉంటుంది సమోసా అనేది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసాను. కొంచెం గరం మసాలా అనేది వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కొంచెమే కొంచెం కారం అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఓ స్పూను ధనియాల పౌడర్ వేసేస్తున్నాను. మనకు సరిపడే ఉప్పు వేసేస్తున్నాను. మొత్తం అన్నీ ఆ విధంగా వేసేసి బాగా ఆనియన్స్ అనేది విడివిడిగా అయిపోయేటట్టు మొత్తం మసాలా అంతా కలిసేటట్టు బాగా మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనం ఇంట్లోనే ఆనియన్స్ సమోసా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఆ విధంగా ఆనియన్స్ మసాలా అనేది రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం కలిపి పెట్టిన మైదా పిండి ఒక చిన్న సైజ్ అంతా చపాతీ పిండితో చిన్న చిన్న రౌండ్గా ముద్దలు అనేది చేసేసుకోవాలి. అంత చిన్న సైజు కాకుండా అంత పెద్ద సైజు కాకుండా ఆ విధంగా రౌండ్గా అనేది చేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పొడిపిండి వేసి మనం రోలు కట్టెతోటి మంచిగా రుద్దేసుకోవాలి. మనం ఈ విధంగా రుద్దుకునేటప్పుడు అన్నీ సరి సమానంగా ఉండేటట్టు రుద్దేసుకోవాలి. ఆ విధంగా రేక అనేది మనం రుద్దేసుకున్న తర్వాత అట్లా 3-4 రేకులు అనేది రుద్దేసుకోవాలి. మనకు ఒకదాని మీద ఒకటి వేసుకొని దాన్ని లేయర్ మాదిరి చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు 3-4 రేకులు అనేది రుద్దేశాను. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ దాని మీద ఆయిల్ అనేది మొత్తం అంతా మొత్తం ఆయిల్ అంతా పూసేసుకోవాలి.
ఏం బ్రో, ఏం గురు, ఏం చేస్తున్నావు? అబ్బా, నువ్వు వేసే మూమెంట్లో ఉండవు, నేను వేసే మూమెంట్లో ఉన్నాను. అన్ని కలర్తో దించుతున్నావు. రసం కలర్తో దిగిందంటే మాటలా కాదు.
ఆ తర్వాత వచ్చేసి కొంచెం పొడిపిండి అనేది వేసేసుకోవాలి.
నువ్వు అనుకుంటే ఇప్పుడు రసం కలర్తో పనిలోకి
పొడిపిండి అనేది సల్తెగన ఒక రేకుకు ఒక రేకుకు మనకు కరుసుకోకుండా నీట్గా అనేది వచ్చేస్తుంది ఆయిల్ పొడిపిండి వేయడం వల్ల.
కాదు. బయట ఉన్న కుంకుమ శుద్ధి ఎట్లా చేయాలా? బయట ఉన్న శుద్ధి
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి వేస్తున్నాను.
కాదు, ఇప్పుడు మనం ఇట్లా వచ్చి కళ్ళలో
దాని మీద మళ్ళీ ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఆయిల్ అనేది వేసేసి మంచిగా అంతా కలిసేటట్టు బాగా రేకు మీద అంతా ఆయిల్ తోటి బాగా పూసేసుకోవాలి.
రసం బయట బయట
ఆ తర్వాత వచ్చేసి కొంచెం పొడిపిండి అనేది వేసేస్తున్నాను.
బాగా
మళ్ళీ
దీంట్లోనే ఆ నీళ్ళల్లో వేసి వేస్తే కలర్ వస్తుంది.
మనం ఈ విధంగా వేసుకునేటప్పుడు ప్రతి ఒక్కదానికి ఆయిల్ అనేది పూసేసి పొడిపిండి అనే మనకు చపాతీ పిండి అనేది వేసేసుకోవాలి.
రేకులు కరిగిపోయింది, కాలిపోయింది, ఉప్పులు కనిపిస్తుందా?
చపాతీ పిండి కానీ
సల్ఫర్ అంతా
మనం కలుపుకున్న మైదా పిండి కానీ ఈ విధంగా వేసేసుకుంటే కనుక ఒకదానికి ఒకటి లేయరు కరుసుకోకుండా మనం కాల్చుకునేప్పుడు కట్ చేసిన నీట్గా అనేది వచ్చేస్తుంది.
ఇప్పుడు హైజానిక్ కదా అని ఆలోచిస్తాను. ఏదో రకంగా ఏమన్నా శుద్ధి చేస్తే
ఈ టిప్ అనేది చిన్న టిప్ అనేది పాటించండి.
అది పొంగిపోయి ఆవిరి ఛాన్స్ తగ్గుతుంది. వాటర్లో నీళ్ళు రాకుండా.
ఆ విధంగా పొడిపిండి వేసేసి మళ్ళీ లాస్ట్లో ఒకటి వేసేస్తాను. ఈ విధంగా నేను 4
అట్లా బయలుదేరి బాగా
చపాతీ అనేది ఒకదాని మీద ఒకటి మనకు సమోసా కావాల్సిన రేకులు ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
కుమార్
లాస్ట్లో కొంచెం పొడిపిండి అనేది చల్లేసి మనం ప్రెస్ చేయకుండా మామూలుగా దాని మీద చిన్నగా అనేది రోల్ చేసుకోవాలి. అప్పుడు సమానంగా రేకు అనేది
ఏం ట్రీట్మెంట్ చేసినా దొరుకుతలేదు కలర్
అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వేరే సైడు తిప్పేసి ఆ విధంగా పొడి పిండి వేసేసి ఎక్కువ ప్రెస్ చేయకుండా ఆ విధంగా రుద్దేసుకోవాలి.
వేరే ఫార్ములాలు కానీ వాడుకోవచ్చు కలర్. వేరే రకంగా అంటే కలర్ తగ్గింది ఫార్ములా. ఇప్పుడు తక్కువ ఫార్ములాలు వేరే రకంగా చేస్తున్నారు. అదే దానికి అంటే ఎందుకు ఇచ్చింది?
మొత్తం రౌండ్గా వచ్చేటట్టు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి చపాతీ పిండిని పెట్టేశాను.
ఖర్చులు ఎక్కువ కావాలి.
ఆ తర్వాత వచ్చేసి మనం రుద్దుకున్న చపాతీ లేయర్స్ అనేది కాల్చుకోనికి ఆ విధంగా చపాతీ పిండి మీద వేసేసాను.
ఎక్విప్మెంట్.
ఇప్పుడు సమోసా సీడ్స్ అనేది మనకు ఈ విధంగా చేసుకుంటే కనుక రెడీ అవుతాయి.
సంతోషం. అందుకని
టైం అనేది ఎక్కువ సేపు పడుతుంది, నిదానంగా వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, నిదానంగా చూసి చేసుకోండి, చాలా మంచిగా వస్తాయి.
ఆ, ఆ.
ఆ విధంగా మనం వేసినప్పుడు తిప్పుతూ మళ్ళీ ఇంకొక సైడ్ అనేది వేసేసి తిప్పుతూ ఉండాలి.
ఆయనకి ఏరు దొరికింది చేసిండు. ఆయనకి ఏరు దొరికింది చేసిండు అని.
ఖాళీ మనం ఈ విధంగా కాల్చుకునేటప్పుడు లైట్గా మాత్రమే కాలాలి.
ఏరు నాకు ఏరు దొరకలేదు కదా.
ఎక్కువ సేపు కాల్చినా కానీ రేక అనేది వెండి పలపల అయిపోయి సమోసాకు సీడ్స్ అనేది రావు. ఆ తర్వాత వచ్చేసి మనకు సైడ్లకు ఉండేటి కట్ చేసుకోవాలి.
నేనేం చేయను. ఇప్పుడు చెప్పినాడు చెప్పినాడు కదా. నువ్వు చెప్తేనే నువ్వు నాతో ఫార్ములా
నాలుగు పక్కల నాలుగు సైడ్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న రేకులు కూడా పడేయాల్సిన అవసరం ఏం లేదు. లాస్ట్లో మనం సమోసా కాల్ చేసుకున్న తర్వాత అవి కూడా కాల్చుకుంటే కనుక తినేదానికి మంచిగా ఉంటాయి.
పట్టుదల ఉండాలి.
ఆ విధంగా పక్కకు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు సమోసా పెద్ద సమోసా కావాలంటే పెద్ద సమోసాకైనా కట్ చేసుకోవచ్చు, చిన్న సమోసా కావాలంటే చిన్న సైజు సమోసా కూడా కట్ చేసేసుకోవచ్చు.
ఆయన చెప్పినాడు ఆయనకే చెప్తే ఆయనకే తెలుసు.
స్కేల్ తోటి ఆ విధంగా చక్కగా వచ్చేటట్టు మంచిగా ఒక చాకు తోటి ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మనం సమోసా సీడ్స్ అనేది తీసేసుకోవాలి. చల్లారిపోతే కన్నా మళ్ళీ రావు.
నెలకా? ఉమ్, ఉమ్,
చూడండి ఎంత పతలాగా అనేది వచ్చేసాయో.
ఉమ్, ఆ,
మనం ఆయిల్ పిండి పొడి పిండి వేయడం వల్ల సమోసా అనే సీడ్స్ అనేది మంచిగా వచ్చేస్తున్నాయి.
ఉమ్,
వేడి మీదనే తీసేస్తే గన మనకు సమోసా సీడ్స్ అనేది మంచిగా వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత తీసుకున్న తర్వాత ఒక తడి బట్ట అనేది కప్పి పెట్టండి. సమోసా సీడ్స్ అనేది ఎండిపోకుండా ఉంటాయి.
సచ్చేదే కాదు, సచ్చేదని పేరు దొరికితే నేను కూడా ఊరికైనా పోయి చేస్తాను.
ఆ విధంగా సమోసా సీడ్స్ అనేది రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక 2 స్పూన్లు మైదా పిండి వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసి మంచిగా ఒక స్పూన్ తోటి కలిపేసి ఆ విధంగా గమ్ అనేది రెడీ చేసుకోవాలి. సమోసా సీడ్స్ అనేది ఆ విధంగా మడిచేసిన తర్వాత దాని మీద పూసి అతకబెట్టుకుంటూ ఆ తర్వాత వచ్చేసి మనం ఆనియన్స్ మసాలా అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసి
ఆయన చెప్తా, నేను సింధూరం చెప్తా చెప్పిన, మొన్న వచ్చి పోయినాక చెప్పినా
ఆ విధంగా ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈ విధంగా సమోసా అనేది రెడీ చేసేసుకోవచ్చు.
ఆయనకు కూడా మొన్న వచ్చి పోయినాక నువ్వు రసకర్పూరం సింధూరం చూపించిన అయ్యి అన్నావు. నేను కనీసం ఆయనకు కూడా అడగలే, మనకెందుకు సైలెంట్గా ఉన్నా.
ఆ విధంగా పూసేసుకున్నప్పుడు మనం ఆనియన్ సమోసా అనేది మనకు కొంచెం ఏమన్నా కొంచెం ఓపెన్ ఉన్నా కానీ ఆ విధంగా గమ్ అనేది అతికిచ్చేస్తే కనుక బాగా అతుక్కుంటుంది.
సాంబయ్య ముందర అన్న, ముందర అన్న వినోద్
ఇప్పుడు మళ్ళీ రెండో సమోసా కూడా చూపిస్తున్నాం చూడండి.
పని
మనం ఒకసారి చూస్తే కనుక నీట్గా చేసేసుకోవచ్చు ఏ విధంగా మడుచుకోవాలను.
యాదో సాంబయ్య ఆయన మెటల్ చేస్తాడు, ఆయన రసం ఆయన అన్ని మెటల్ చేస్తా అంట. నేను వస్తా నేను రావాలంటే
ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్ మసాలా అనేది వేసేస్తుండు.
ఇంట్లో
నేను లైట్ మసాలాతోనే ఆనియన్స్ మసాలా అనేది రెడీ చేసుకున్నాను.
ఆయన పేరు సాంబయ్య ఏదో సాంబయ్య.
ఆ విధంగా మడిచేసుకోవాలి. మనం కలుపుకున్న మైదా పిండి గమ్ అనేది ఆ విధంగా పూసేసి మనకు సమోసా అనేది ఆయిల్లో వేసినా కానీ విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మనం సమోసా మైదా పిండి గమ్ అనేది వేసేస్తే కనుక సీడ్స్ అనేది మనకు సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇప్పుడు సమోసాలు అనేది రెడీ అయిపోయినాయి. చూడండి, ఈ విధంగా మా బాబునే చేస్తుండు. సమోసాలు మసాలా పెట్టేసి సమోసా సీట్స్లో మనం ఎంత మంచిగా మడుస్తుందో చూడండి. ఆ విధంగా సమోసాలు అనేది మనం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత మనం సమోసాలు అనేది వేసేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత సిమ్లో కల్లా పెట్టి కాల్చుకోండి. మొత్తం అన్ని సమోసాలన్నీ వేసిన తర్వాత హైలోకి తిప్పితే కనుక మనకు అన్నీ సమానంగా కాలుతాయి.
నేను నమ్మితేనే నాలుగు
ఆయిల్ అనేది మనకు మంచిగా కాగనిస్తే గన మనం వేసినప్పుడే కలర్ అనేది వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది తిప్పేస్తున్నాను. ఆ విధంగా కాలిన తర్వాత ఇప్పుడు మనకు మంచిగా కాలిపోయాయి.
కాదా? వాళ్ళు నమ్మినట్టు వాళ్ళకి అర్థం నీకేం నేను నమ్మితే ఉంటే కాదా?
బాగా కరకరలాడుతూ ఆనియన్స్ సమోసా అనేది వచ్చేస్తాయి.
నమ్మితే ఉంటే కదా నాకు ట్రైనింగ్.
ఆనియన్స్ సమోసా రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయి. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే నా ఇంకా కొంచెం ముందుకనేది వెళ్తాను. ఆ విధంగా కాలినప్పుడు మనం సమోసాలు అనేది పక్కకు తీసేసుకోవాలి.
నేను ఏందో చూడలేము ఇప్పుడు చూసే లోపల
చూడండి ఎంత మంచిగా క్రిస్పీగా వచ్చాయో. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి కూడా వేసేసుకుంటున్నాను.
చూసినావా నువ్వు?
ఈ విధంగా సమోసాలు రెండోసారి కూడా మంచిగా కాలిపోయిన తర్వాత నేను 5-6 పచ్చిమిర్చి అనేది వేసేసుకున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకునేటప్పుడు కొంచెం దూరం ఉండి వేయించుకోండి. బాగా ఆయిల్లో వేసినప్పుడు పగిలొచ్చి మొఖం మీద అయినా పడతాయి.
అదే శ్రీరామ్.
ఈ విధంగా పచ్చిమిర్చితోటి సమోసా తింటేనా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ విధంగా మనం ఇంట్లోనే ఆనియన్స్ సమోసా అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
నువ్వే ఆనందంలో చెప్పేస్తావు, మళ్ళీ బాధపడతావు.
మనం పక్కకి కట్ చేసి పెట్టుకున్న లేయర్ కూడా పక్కకి పీసులన్నీ పక్కకి పెట్టేసాం కదండి.
నాకన్నింటి ఎవరికైనా చేపదారితో పాటు మాట్లాడాలి.
ఈ విధంగా లాస్ట్లో పేల్చేసుకోండి. తినేదానికి కూడా మంచిగా ఉంటాయి. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తింటారు.
నేనేమని చెప్పాలి స్వామి?
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
చెప్తే నాకేమైనా లాభం వస్తుందా చెప్పు.
వీడియో చూసిన తర్వాత లైక్ కొట్టండి. బాయ్ అండి.